విశ్వ విశ్వాంతరాలలో దాగి ఉన్న అనంత విశ్వరహస్యాలను శోధించడం, ఛేదించడం మనిషికి లభించిన మహద్భాగ్యం. అలాంటి ఉన్నత జిజ్ఞాసను పెంపొందించుకోవడం కన్నా వికృత పదాలు, అసంబద్ధ కృత్యాలు, అర్ధరహిత చేష్టలతో ఇతరులను నిందించడం, వేధించడం ఎంతవరకు సమంజసం? ఇదిగో అదిగో అంటూ మన పూర్వీకులు అందించిన జ్ఞానాన్ని స్వార్థ ప్రయోజనాలకు అనుగుణంగా మలిచి నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే సత్యం, నేనే సర్వం అనే విధంగా ప్రవర్తించడం మూర్ఖత్వం. అది అజ్ఞానాంధకారానికి పరాకాష్ట. విశ్వమానవులంతా సమానమనే విశ్వభావనను ఆచరిద్దాం, వ్యాపింపచేద్దాం. మానవ సేవే మాధవ సేవ అనే సత్యవచనాన్ని విశ్వవ్యాప్తం చేద్దాం. పరహితంలోనే మన హితం ఉందనే విశ్వధర్మాన్ని విస్తరించే క్రతువులో భాగస్వాములు అయితేనే మన జీవితాలకు అర్థం, పరమార్థం, జన్మకు మోక్షం సిద్ధిస్తుంది. ఇదే సత్యం. అందుకే ఆచరిద్దాం, జీవితాలలో అవతరిద్దాం.